బెట్టింగ్ యాప్స్ల వ్యవహారంలో తన పేరు ప్రస్తావనకు రావడంపై సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ స్పందించారు నటుడు రాణాతో కలిసి ఆన్లైన్ రమ్మి గేమ్ కోసం లో నటించడం తప్పేనని తెలుసుకున్నట్టు వివరణ ఇచ్చారు రెండు పేల పదహారులో ఆ యాడ్ చేశానని అయితే కొన్ని నెలల తర్వాత అది తప్పని తెలుసుకున్నట్టు పేర్కొన్నారు తొమ్మిదేళ్ల కిందట ఏడాది ఒప్పందం చేసిన ఆ యాడ్ ప్రసారం చేయొద్దని సదరు కంపెనీకి సూచించినట్లు తెలిపిన ప్రకాష్ రాజ్ రెండు పేల ఇరవై ఒకటిలో ఆ కంపెనీ మరో కంపెనీకి అమ్మేయడం వల్ల సోషల్ మీడియాలో మరోసారి తన ప్రకటన వాడారని వివరించారు ఈ విషయంపై ఆ కంపెనీకి లీగల్ నోటీసులు కూడా పంపినట్టు తెలిపారు. ప్రస్తుతం తాను ఎలాంటి గేమింగ్ యాప్‌లకు ప్రచారకర్తగా పనిచేయడం లేదని ప్రకాష్ రాజ్ స్పష్టం చేశారు. అలాగే ఇప్పటివరకు తనకు పోలీస్ శాఖ నుంచి ఎలాంటి నోటీసులు అందలేదన్నారు. హాయ్ నమస్కారం. ఒక విలేజ్ షూటింగ్‌లో మనం అదే ఈ ఎటప్ సర్ గ్రేట్ ఇంట్రెస్టింగ్ ఫుల్. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడే నాకు ఈ ఆన్లైన్ లో పల్లి మీడియాలో ఒక ఆన్లైన్ గేమింగ్ గేమింగ్ యాప్ దాని గురించి నేను చేసిన ఒక యాడ్ గురించి డిస్కషన్ జరుగుతుంది అందరిని ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా ఎందుకంటే చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని అది ఒక టూ థౌజండ్ సిక్స్టీన్ ఒక నైన్ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి ఒక యాడ్ నా దగ్గరకు వచ్చింది నేను చేశాను నిజం ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది వాళ్ళు మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తారంటే లేదండి ఇది తప్పు తెలియక చేసేసాను బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలీజ్ చేస్తే ఇలాగే బట్ టూ థౌజండ్ నుంచి మీరు వాడకూడదు నేను రాను అని చెప్పేసి దాని తర్వాత అలాంటి ఏ గేమింగ్ యాప్స్ నేను చేయలేదు టూ థౌజండ్ ట్వంటీ వన్ లో కూడా ఆ కంపెనీ ఇంకో కంపెనీకి అమ్మేసి వాళ్ళు దాన్ని ఏదో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో యూస్ చేస్తే నేను వాళ్ళకి నోటీసులు వాళ్ళకి ఇమెయిల్ మళ్ళీ వాట్సాప్ లో పంపించి లేదండి ఇందులో నేను లేను ఇది చేయకూడదు కాంట్రాక్ట్ అయిపోయింది ఇది తప్పు అని కూడా చెప్పాను వాళ్ళు ఆపేశారు ఇప్పుడు అది మళ్ళీ రీక్ అయింది దాని వల్ల ఈ సమాధానం ఈ సమాధానం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఇంకా ఏది రాలేదు వస్తే ఆడికి నేను సమాధానం చెప్తాను బట్ మీకు సమాధానం చెప్పాల్సింది నా పంచత సో టూ థౌసండ్ నైన్ ఇయర్స్ బ్యాక్ ఫర్ వన్ ఇయర్ కాంట్రాక్ట్ నేను చేసింది నిజం తెలిసిన తర్వాత దాన్ని ఆపింది నిజం ఆ తర్వాత నేను చేయలేదు అనేది కూడా నిజం ఈ మాట నేను చెప్తున్నాను ఇంకో విషయం దయచేసి యంగ్స్టర్స్ ఇలాంటి గేమింగ్ యాప్ అది ఒక వ్యసనం ప్లీజ్ మీ జీవితాన్ని కోరుకుని థ్యాంక్ యూ